గత కొద్ది రోజులుగా ఆధునిక డివిజన్లో వస్తున్న వివిధ నాయకుల ప్రెస్ మీట్లు కావచ్చు వారి వాయిస్ కావచ్చు ముఖ్యంగా మైనారిటీల గురించి మరి సంక్షేమం చేశామని చేయలేదని కొంతమంది ఒకరినొకరు ఆరోపించుకోవడము ఇవన్నీ జరుగుతున్న దృష్ట్యా ఆధునిక డివిజన్లో కీలకమైన సామాజిక వర్గం ముస్లిం సామాజిక వర్గం కాబట్టి ఆధునిక జిల్లా సమితి తరఫున ఇక్కడ నాయకులు మరి ముస్లింలు ముస్లింలు వీరి వల్ల బాగుపడ్డారా లేక వారి జీవితాలు దెబ్బతింటున్నాయా వారి ఆర్థిక వ్యవస్థ ఎలా ఉందనేది మరి ఆదిన జిల్లా సమితి తరఫున వాయిస్ పెట్రెస్ లోటి బాధ్యత నాకు ఉంది కాబట్టి ఈరోజు ఆదని డివిజన్లో మరి ముస్లింల స్థితిగతులపై నాయకుల ప్రభావం ఎంత ఉంది నాయకులు ఎంత చేశారు అనేది కొంచెం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు వాయిస్ ఇస్తున్నాను ముఖ్యంగా నిన్న ఈద్గా పనులు జరుగుతున్న సందర్భంగా అక్కడికి వెళ్ళి ఆదున్ ఎమ్మెల్యే రెడ్డి గారు ఆస్తులు అమ్మైనా సరే ఈద్గా కట్టిస్తారని చెప్తున్నాడు అయ్యా రెడ్డి గారు మీరు ఆస్తులు అమ్మి ఈద్గా కట్టిస్తే అందులో నమాజ్ చదివే దుస్థితిలో ఆధునిక ముస్లింలు లేరని చెప్పి ఈ సందర్భంగా మనీ చేసుకుంటున్నాను ఎందుకంటే మీరు ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా తెచ్చినట్లు లేదు ఇంతవరకు ఈ వస్తున్న డేటా చూస్తుంటే ఎనభై లక్షల రూపాయలు ఒక కమిటీ ఏర్పడి ముస్లిమ్సే ఇంటింటికి షాప్స్కి వెళ్ళి అందరి దగ్గర చందాలెత్తి ఎయిటీ ల్యాక్స్ వరకు వసూలు చేసినట్లు సమాచారం ఉంది మరో ఇరవై లక్షలు స్వచ్ఛందంగా కొంతమంది అప్పు మాదిరికి ఇచ్చినట్లు తెలుస్తుంది అంటే కోటి రూపాయలు స్థానిక ఆధునియ ముస్లిమ్సే ఎత్తుకొని ఈద్గా కట్టించుకుంటున్నారు మరి దానికి మీరు ఓపెనింగ్ చేయడం ఏంటో అర్థం కాలేదు రెండవది ఏమంటే మరి మీరు పోరాడి మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన తర్వాత మీరు ఎందుకు పోరాడి తెచ్చుకోలేకపోయారనేది మరి దానికి మీరే మరి వివరణ ఇచ్చుకోవాల్సి వస్తుంది ఎందుకంటే మరి ఏమైనా రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి బాలేదా మరి మీరు వెంటపడి డబ్బులు తెచ్చుకోలేదా మరి ఫాలోఅప్ చేయలేదనేది విషయాలు వస్తాయి ఎందుకంటే రా మన ముఖ్యమంత్రి గారు ఆధునిక వచ్చిపోయి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది సుమారుగా మరి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదంటే మరి మీరు ఫాలో చేయలేదా లేకుంటే అధికారులు స్పందించలేదా మరి ప్రభుత్వం ఇవ్వలేదనేది తెలియాల్సి ఉంది ఇప్పటివరకు జరుగుతున్న పని అది మొత్తము స్థానిక ఆదిన ముస్లిమ్స్ చందాలు ఎత్తుకొని ఈద్గా కట్టుకుంటున్నారు తప్ప ఇందులో ఎమ్మెల్యే గారు కానీ ప్రభుత్వం కానీ ఇచ్చినట్లు ఏం కనబడడం లేదు మరి ప్రభుత్వం నుంచి ఎప్పుడొస్తాయనేది కూడా ఇంకా స్పష్టత రాలేదు కాబట్టి మరి ఇక్కడ వైఫల్యం ఎవరిది ప్రభుత్వం ఇవ్వలేదా మరి ఎమ్మెల్యే గారు తెచ్చుకోలేదా సెకండరీ ఇది మరి నా ఎమ్మెల్యే గారు ఆస్తులు అమ్మి ఈద్గా కట్టిస్తామంటున్నారు మరి మాస్టర్ ప్లాన్ కూడా మీరు మాటించినారు దానికి ఎంత ఆస్తులు అమ్ముతారు ఆసుపత్రులు బాగు చేసామన్నారు దానికి ఎంత ఆస్తులు కడతారు మరి ఏ ఆస్తి అమ్ముకుంటారు మీరు మరి బైపాస్ కొత్తగా వేయాలి దానికి ఎంత ఆస్తి అమ్ముకుంటారు మరి అదేవిధంగా ఇప్పుడు కొత్తగా స్కూల్స్ కాలేజ్ చాలా అవసరం ఉంది ఇప్పుడు కొత్తగా అసలు ఏది కట్టడం లేదు మరి దానికి ఎంత ఆస్తులు అమ్ముకుంటారు బసపురం చెరువు మొత్తం కుంగిపోయింది పోతూ ఉంది ఇంకా అది రామజల చెరువు ఫ్రెష్గా లేదు వాటర్ అంటున్నారు మరి దీనికి ఎంత ఆస్తి అమ్ముతారు కాబట్టి ఒక నాయకుడు ఆస్తి అమ్మితే ఊరు బాగుపడే పరిస్థితి లేదు ఆస్తులు అమ్మి ప్రజలు ఊరిని బాగా చేసే కాలం కూడా ఎప్పుడో ఒక యాభై ఎండ్ కింద పోయింది ఇప్పుడు ఆస్తులు పెంచుకునే నాయకులు కానీ ఆస్తులు అమ్మి ప్రజలకు చేసే నాయకులు ఎవరు లేరు కాబట్టి దయచేసి ఆ మాటను ఇంకోసారి దయచేసి పలకొద్దని మనవి చేసుకుంటున్నాము మిమ్మల్ని ఆస్తులు అమ్ముకోవడానికి మేము గెలిపించలేదు మీరు పోరాడి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మన ఆధునిక వాటి యంత్రాల్లో పోరాడి తీసుకురండి పనులు తీసుకురండి ప్రాయర్లు తీసుకురండి యువతకు ఉద్యోగాలు కల్పించండి విద్యావైద్యాలను ముందుకు తీసుకోండి వలసలాగా డెవలప్ చేయండి అని నీటి మంచినీటి సౌకర్యం కల్పించండి అదేవిధంగా వ్యాపార అభివృద్ధి కోసం అవినీతి లేని పాలన తీసుకురండి ఈరోజు ప్ర ఏ ఆఫీసుపైన లంచాలు నడుస్తున్నాయి మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి భూ కబ్జాలు సామాన్యమైపోయినాయి వీటిని బాగు చేయడానికి మిమ్మల్ని ఎమ్మెల్యే చేశారు కానీ మీ ఆస్తులు అమ్ముకోవడానికి లేకుంటే మీ ఆస్తులు అమ్మి ఏదో బాగు చేయడానికి కాదని చెప్పి మనవి చేసుకుంటున్నాము ఇక ముఖ్య మరో విషయం అంటే గత ముప్పై ఏళ్ళను చూసుకుంటే ముస్లింలు ఇక్కడ దగాకు ముప్పై నలభై ఏళ్ళు చూసుకుంటే ఆదుని ముస్లింలు దగాకు గురైనారు తప్ప బాగుపడిందేమీ లేదు ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుంటే మనము ఈరోజు ఆదుల్లో ఏదైనా ముస్లింస్ కోసం ఏదైనా చేయాలన్నా కూడా ముస్లింస్ తమ స్థలాన్ని ఇచ్చుకోవాల్సి ఉంటున్న దౌర్భాగ్య స్థితి ఏర్పడింది మనకి కొన్ని వందల వేల ఎకరాలు రెవెన్యూ ల్యాండ్ ఉన్నా కూడా అందులో ఒక ఒకర ఎకరం ఇవ్వడానికి కూడా మరి మన నాయకులకు ఉదాహరణకు మొహమ్మద్ పార్క్ ఉంది ముస్లింస్ ప్రాపర్టీ దాన్ని ఇస్తే అక్కడ ఫంక్షన్లు కట్టిస్తున్నారు మరి ఇప్పుడు బసాలాజా మెమోరియల్ ప్లేస్ ఉంది ఆ ప్లేస్ ఇస్తే అక్కడ డిగ్రీ కాలేజ్ కట్టిస్తారు అంటే మీరు ప్లేస్ ఇవ్వకుంటే ఏం కట్టరా గవర్నమెంట్ కాదు ముస్లింస్ ఎందుకు ఇవ్వదు గవర్నమెంట్ స్థలము ముస్లిమ్స్ ఏం పాపం చేశారని చెప్పి సరే రాంజల్ దగ్గరవి ముస్లిమ్స్కి ఒక మెన్స్ హాస్టల్ షాదీ ఖానా తర్వాత ఏమంటారు దాన్ని ఏదో కాలేజ్ అన్నారు మినియర్ కాలేజ్ అన్నారు మరి ఆ రాంజల్ దగ్గరే మీకు దొరికింది ఆ ప్లేసు రజగ సోదరులు మరి మా ప్లేస్ అని చెప్పి వాళ్ళు పేపర్ ఉండొచ్చు లేకపోవచ్చు కానీ మాది అనేదాడులో వంద ఏళ్ళ నుంచి ఒక సెంటిమెంట్ ఉంది మరి అలాంటి నాకు లాక్కొచ్చి రజగులు ముస్లిమ్స్ పెట్టి మరి అతన్ని తప్పుడు విధానంలో కట్టేసి రాంజల్ గట్టుకు దగ్గర కట్టేసి నిలబడే విధంగా చేసినారు నిలబడిపోయే విధంగా చేసినారు ఎటు తిరిగి ముస్లింస్ బాగుపడరాదు జస్ట్ మీ ఇంటి దగ్గర తిరుగుతూ ఉండాలి అంతే నాయకుల పరిస్థితి అదుపులా ఉంది మరి అటు రజకులు కానట్టు ఇటు ముస్లింస్ కానట్లు మరి ఏం సాధించారు మీరు ఎవరు హ్యాపీగా ఉన్నారు మరి అంత అన్ని కోట్ల డబ్బు డబ్బులు ఈరోజు బూడిలో పోసిన పన్నీరు అయిపోయింది రాంజల దగ్గర చూసి ఆ బో ఆ బిల్డింగ్ చూసినట్టు చాలా బాధ అవుతుంది అది ఎవరికి వచ్చినట్లు అసలు డబ్బు ప్రజల డబ్బు కదా మరి మొహద్దిలీ పార్క్ కూడా స్టార్ట్ అయ్యి ఆరు ఏడు ఏళ్ళు అయిపోయింది ఎంతో పూర్తి కలదు చెప్పుకుంటే ఇలాంటివి ఎన్నో ఉన్నాయి మరి ఏమైనా వాళ్ళకి రుణాలు దొరుకుతున్నాయా ముస్లింస్కి లేకపోతే వ్యాపార అభివృద్ధి కోసం దొరుకుతున్నాయా అది లేదు ఏదో కొందరికి పదవులు ఇచ్చేసి ముస్లింస్కి బాగు చేసినాం అనేది దానికి అర్థం లేదు ఉదాహరణకి ఈరోజు ఎన్నో మీరు డైరెక్టర్లు ఇచ్చినారు మరి వాళ్ళ పదవులు ఏమో వాళ్ళ పనులేమో ఎవరికి అర్థం కావడం లేదు మరి అదేవిధంగా మార్కెట్ చైర్మన్ ముస్లింస్ చేసినారు దానివల్ల మార్కెట్ ఏడ్లో ముస్లింస్ వరిగింది ఏముంది మరి ఇవన్నీ ఆలోచించాలి మనం కాబట్టి పదవులు ఇవ్వడం కాదు రూట్ లెవెల్లో పేదలు ఉంటారు ఈరోజు ముస్లిమ్స్ చాలా మెకానిక్స్ ఉన్నారు చాలా మాస్ పనులు ఉన్నారు చాలా కష్టాల్లో ఉన్నారు రోడ్ల పని కూడా ఒక పెద్ద పొద్దున్నే సాయంత్రం ఫ్రూట్స్ అమ్మి ఒక పెద్దలు వృద్ధులు కూడా ఉన్నారు దాంట్లో మహిళలు అయితే అగరబద్దులు పనిచేయడం చాలా పేదలు ఉన్నారు మహిళలు మరి వీళ్ళకి మేలు చేయాలి కానీ ఎవరికో ఒకరిద్దరికి పదులు ఇచ్చి ముస్లింస్కి ఏదో చేసామనడంలో దానికి అర్థం లేదు ఇది నేను కేవలం వైఎస్ఆర్ పార్టీ కానీ కాదు టీడీపీ పార్టీ కూడా ఇదే చెప్తున్నాను నేను ఏ పార్టీ నాకు మినహాయింపు కాదు మరి మీరు మాటలు ఇచ్చిన తర్వాత కానీ చేసిన తర్వాత కానీ ఖచ్చితంగా పేదల నుంచి మీరు స్టార్ట్ చేయండి పని ఏదో పది మంది పెద్ద మనుషులు పెట్టుకొని మేము అంతా ముస్లిం ఉద్రేస్తున్నామనే దాంట్లో అర్థం లేదు కాబట్టి మీ మనసులు మీరు మోసం చేసుకున్నారు తప్ప ముస్లిమ్స్కి మీరు ఏదైనా రూట్ లెవెల్లో చేస్తే చెప్పుకోండి కానీ ఏదో కొన్ని చేసి అది స్టేట్ లెవెల్లో వచ్చిన ఫండ్స్తో చేసి మరి మీరేం చేశారు స్థానికంగా ప్రస్తుతం ఎమ్మెల్యే సాహిబ్సాయిరెడ్డి కావచ్చు గతంలో మిన గారు కావచ్చు అంత ముందు రాజేశ్వర గారు కావచ్చు నలభై ఏళ్ళలో మీరు ఏం చేశారు ముస్లిమ్స్కి ఇది ఒక పెద్ద ప్రశ్న ఎందుకంటే నలభై ఏళ్లలో చాలా స్కూల్స్ కాలేజీలు మూతపడినాయి కొత్త స్కూల్స్ కాలేజీలు రాలేదు మిల్లలు మూతపడినాయి కొత్త ఫ్యాక్టరీలు లేవు ఇందులో ఏ ఒక్క మిన నాయకుడు మినామీ కాదు వీళ్ళే సొంత ఆస్తులు సొంత ప్రాపర్టీ సొంత వ్యాపారాలు సొంత ఆస్తి పెంచుకోవడానికి తప్ప వీళ్ళకి సరిపోయింది తప్ప ప్రజల గురించి పెద్దగా పట్టించుకున్న పాపాన్ని కోలేదు ఈరోజు పాతపిడిచి కొంగిపోతే అడిగే దిక్కులేదు మరి మళ్ళీ మనం ముస్లిమ్స్ గురించి మాట్లాడుకుంటే ఈరోజు మరి ఈద్ గారిది ఒక సెన్సిటివ్ ఈవెంటు దానికి ప్రజల మనోబాల్త ముడిపడి ఉంది అందుకే ప్రజలు స్వచ్ఛందంగా చందాలు ఎత్తుకొని కోర్టు రూపాయలకి చేసుకొని పని స్టార్ట్ చేసినారు దానికి ఎమ్మెల్యే గారు కూడా సహకరించినట్టు అంటే అఫీషియల్గా దానికి సంతోషం ధన్యవాదాలు కానీ దాంట్లో ఒక రూపాయి కూడా ఆయన ఎమ్మెల్యే గారి తరపు రాకుండా ఒక రూపాయి గవర్నమెంట్ తేకుండా మరి ఆయన అక్కడ పెత్తనం వహించడంలో అర్థం లేదు మరి ఖతీబ్ కూడా పత్తా లేరు ఇప్పుడు దాంట్లో పెద్ద మసీదు మత పెద్ద మసీదు సాబ్ మరి అంత ముస్లిమ్స్ పైన ప్రేమ ఉంటే షాయి జామా మసీదులో ఎక్స్పైర్ అయిపోయింది పాలక కమిటీ దాని గురించి ఎలక్షన్స్ లేవు మరి షాహీ జామా మసీద్ నిర్వహణ అధ్వరంగా తయారైంది దాని గురించి యాక్షన్స్ లేవు మరి ఎందుకు లేవు ఇలాంటి చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి ఈరోజు చూసుకుంటే చాలా ఇప్పుడు మనము చూసినట్లయితే అందులో ముస్లిమ్స్ పట్ల ఏదో ఓటు బ్యాంకు అప్పటికప్పుడు దువ్వేసి అప్పటికప్పుడు ఏదో నాలుగు మాటలు చెప్పి ఓట్లు వేసుకునే పరిస్థితి పార్టీ చేసుకుంది నేను వైఎస్ఆర్ టీడీపీ అని కాదు పార్టీ ఇది చేస్తుంది అక్కడ ముస్లింలు మీరు కనీసం మనసులుగా చూడండి వారి అవసరాలు తెలుసుకోండి బేసిక్గా వాళ్ళకి ఏం చదువు అవసరము టెక్నాలజీ అవసరము వాళ్ళకి ప్లేస్మెంట్ అవసరము వ్యాపారం చేయాలనుకుంటే వాళ్ళకు పర్మిషన్స్ ఇప్పించండి వీలైతే వడ్డీ లేని లేక తక్కువ వడ్డీ రుణాలు ఇప్పించండి ఇవి చేయండి తప్ప ఏదో మంత్రంగా ఏదో దరగాలు పోయి టోపీలు పెట్టుకొని దర్గా పోయి దర్గాలో ఒక షాలువా కప్పేసి నాలుగు మాటలు చెప్తే మీరు ముస్లిమ్స్ మేలు చేసినట్టు కాదు అది ఎవరైనా చేయగలరు సామాన్యమైన విషయం అది మరి అలాంటి మీరు చేయాల్సింది ఏమిటి అసలు ముస్లిం జీవితాల్లో వెలుగులు తీసుకురండి ఈరోజు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే పథకాలు కూడా ఎంతవరకు మనకు ఎందుకు వస్తున్నాయి అందరికే మరి కింది స్థాయి నాయకులు మరి ఏం చేసినారు వాళ్ళు ఈ విషయంపై ఆలోచించండి ముస్లిం గురించి ఒక ప్రణాళిక తీసుకురండి అప్పుడేదైనా మనకు మేలు జరుగుతుంది తప్ప కేవలం ఉపన్యాసాలతో కానీ వీటి వల్ల ఏది జరగదు కాబట్టి ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా అందరూ ఆలోచించి ఒకసారి చెప్తాను నేను అదేవిధంగా చూసినట్లయితే చాలా దారుణమైన విషయం ఏమంటే మున్సిపల్ కౌన్సిలర్ చాలామంది ఉంటారు ముస్లిమ్స్ ఉంటారు గతంలో వైస్ చైర్మన్ ఇచ్చినారు మరి ఎన్ని ఇచ్చినా కూడా ముస్లిం వీధిలో పోతే చాలా దుర్గంధంగా ఉంటుంది చాలా దుర్భరంగా ఉంటుంది కాలువలు క్లీన్ చేయరు శుభ్రత ఉండదు మరి ఎందుకు ఈ వివక్ష మరి పదవులు ఇస్తే పనులు జరగాలి కదా కేవలం పదులు పనులు పదవులు ఇస్తే సరిపోదు మీరు రూట్ లెవెల్లో వెళ్ళి ప్రజలు మీరు ముస్లిమ్స్ అనే కాదు హిందువులు కావచ్చు క్రైస్తవులు కావచ్చు ఏ మతమని కావచ్చు మీరు పదవులు ఇవ్వడం కాదు వాళ్ళ వీధుల్లో వెళ్ళి వాళ్ళ వాళ్ళ పరిస్థితులు చూడండి మీరు పోయినప్పుడు అంటే కసువు కొట్టి తెల్లపోవటం చల్లుతారు రోడ్డు పక్కన కాలువల పక్కన క్లీన్ ఉండాలండి ఫ్లెక్స్ పెద్ద పెద్ద ఫ్లెక్స్ లేస్తారు సంతోషం పార్టీ పార్టీ పని దానికి ఏం అని ఏమని లేవు కానీ అదే శుభ్రత ప్రతిరోజు ఉందా అని చెప్పి ఎమ్మెల్యే గారు కానీ చైర్మన్ గారు కమిషనర్ గారు మాజీ ఎమ్మెల్యే కానీ ప్రతి ఒక్కరు చూడలేదు అంటే మీరు వచ్చిన రోజు శుభ్రంగా ఉండాలా మీకు రోగాలు రాదు మామూలు రోజుల్లో ఆ గలీ జట్టు ఉండాలా ప్రజలు రోగాలతో సాయాలి అంతేనా మీ ఉద్దేశము ప్రతిరోజు ఎందుకు శుభ్రత లేదని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే గారిని కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ నాయకులు అధికారులు అందరూ ప్రశ్నిస్తున్నాము మరి ఆదిన పట్ల మీ బాధ్యత ఏమిటి మరి ముస్లిం ప్రాంతాల్లో ఎంత దుర్భరంగా ఉంది పరిస్థితి చే కాలువలు కానీ ఇవన్నీ దిబ్బలు చాలా గలీంచి ఉంటుంది మరి ఎందుకు ఈ వివక్ష ఇది ఒక అట్రాసిటీ ఇది మరి మీకు మనసు ఎలా అవుతుంది మరి ముస్లింస్ ఓటర్లు కాదా మరి ముస్లింస్ మీకు మనసులాగానే కనబడతారు మరి ఒక ఎమ్మెల్యే కానీ మాజీ ఎమ్మెల్యే కానీ మీనాక్షిడు కానీ రాయచుట్టురామే కానీ ఏ పార్టీ కానీ కమిషన్ అందరూ ఒకసారి ఆలోచించండి మీరు కేవలం ఏదో మసీద్ దగ్గర మసీదుకి పోయి నాలుగు మాటలు చెప్పి కొంతమందితో ఏదో ఫోటోలు దిగి అది కాదు అప్పటికప్పుడు మీ ఓట్లు పడచ్చు కానీ చరిత్రలో మీ పేరుండదు చరిత్రలో పేరు ఉండాలంటే ఆ విధంగా పనిచేయండి మనసుల్లో ముద్రపడే విధంగా పనిచేయండి ఈరోజు శుభ్రత తీసుకుంటే ముస్లింస్ ఏరియాలు వెళ్ళండి అంత దరిద్రంగా ఉంటాయి మరి దానికి ఎవరు కారకులు మరి ఎమ్మెల్యే గారు కానీ కమిషనర్ కానీ చైర్మన్ కానీ లేకుంటే మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎప్పుడన్నా కనీసం వాయిస్ ఎత్తున్నారు లేకుంటే కనీసం పార్టీలో ఉండే నాయకులు కనీసం వాయిస్ ఎత్తుంటారు కాలువలు నిండిపోయి రోడ్డుకి వస్తుంటుంది అది కంప కొడుతుంటుంది రోడ్డు పైన చెత్తబడి ఉంటుంది రోజు మనమే క్లీన్ చేసుకోవాలి బయట మున్సిపాలిటీ ఎవరు రారు మరి వార్డు మేస్త్రీలు ఏం చేస్తున్నారు సెంటర్ ఇన్స్పెక్టర్ ఏం చేస్తున్నారు మరి ఇవన్నీ మనం వార్డుకు ఒక సచివాలయం ఉంది ఇప్పుడు మరి వార్డు సచివాలయం వల్ల అంతా ఏదో ఒక గుంపు నిలబడి టీ తాగి సరిపోయింది ఈ యొక్క శానిటరీ ఇన్స్పెక్టర్ కావచ్చు పోవాల డైలీ ఒకరోజు ఒక గుంపు తీసుకొని ఒకే చోటు పనిచేపోయింది మరి ఇలాంటి పారిశుద్ధ్యమైన సమస్యలు కూడా ఉన్నాయి ఈరోజు మరి మున్సిపల్ స్కూల్ కావచ్చు నెమల్ స్కూల్ కావచ్చు ఇవే మన ప్రధానమైన స్కూల్ ఇప్పుడు ఎందుకంటే టీజీఎల్ వైఎంకే స్కూలు జీవేశ్వర్ అన్నీ ఎయిడెడ్ కాదు ఇప్పుడు అన్నీ మూతపడుతున్నాయి మరి ఇప్పుడు ప్రజలు అంటే ముఖ్యంగా ఓల్డ్ సిటీలో ఉండే ముస్లిమ్స్ మరి హిందువులు బోయ స సాలె వాల్మీకి అదేవిధంగా మాలమాదిగా కులస్తులు కావచ్చు యాదవ చాలా బీసీ కులాలు మనకి ఇక్కడ ఆదులు ఉన్నాయి మరి వాళ్ళంతా ఎక్కడ పోతున్నారంటే డబ్బులు కట్టలేక ప్రైవేట్ స్కూల్లో మున్సిపల్ వై నగల స్కూల్కి పోతున్నారు ఎందుకంటే మిగతా స్కూల్స్ అనిపోతామన్నాయి కాబట్టి మరి మరి గత ముప్పై ఏళ్ళ నుంచి కొత్త స్కూల్ ఎందుకు చేయలేదని చెప్పి ప్రస్తుతం ఎమ్మెల్యే సాహిషాయి రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాము మాజీ ఎమ్మెల్యే మీనాక్షణ గారిని ప్రశ్నిస్తున్నాము అంతకుముందు ఉండే రాజచారామయ్య గారిని కూడా ప్రశ్నిస్తున్నాము ఎందుకంటే మొత్తం కార్పొరేట్ అయిపోయింది అంటే నెలకు మీరు పిల్లలకే ఒక నెలకు మూడు నాలుగు వేలు ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చింది ఇప్పుడు హై స్కూల్ అయితే ఇంకా ఖర్చు వస్తుంది మరి ఈరోజు ఆధ్వర్యంలో వ్యాపారాలు అంత దరిద్రంగా ఉన్నాయి సంపాదన అంతంత మాత్రమే ఉంది ఐపీలు పెట్టడం టోపీలు పెట్టడం మోసాలు ఎక్కువైపోతున్నాయి మరి ఇలాంటి పరిస్థితుల్లో భూకబ్జాలు ఎక్కువైపోతున్నాయి కొత్తగా ఇన్వెస్ట్మెంట్ లేదు కొత్త ఇండస్ట్రీస్ లేవు మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రైవేట్ స్కూల్లో ఒక పేద మధ్యతరగతి తరగతి కుటుంబాలు చదివించే పరిస్థితి లేదు మరి నెహ్రూ మెమల్లో ఈరోజు గొర్రెలకి కుక్కినట్లు స్టూడెంట్స్ని కుక్కేస్తున్నారు నెహ్రూ మీరు కానీ మున్సిపల్ కానీ తప్పదు అక్కడ ఒక క్లాస్లో డెబ్బై మంది వంద మంది పిల్లలు ఉన్నారు వంద మంది పైన కూడా ఉండవచ్చు మరొక కూర్చోవడానికి వీలు పడదు మరి వంద మందికి ఒక టీచర్ ఎలా పాఠం చెప్తాడు వాళ్ళ ఆరోగ్యాలు ఏమైపోవాలి మరి అందులో వారు దరిద్రమైన ట్రాఫిక్ అది మరి ట్రాఫిక్ నుంచి పిల్లలు పా భయపడుకుంటూ పోవాలి పేద పిల్లలు ఇంటికి భయపడకుండా స్కూల్కి రావాలి మరి ఏంటి మేం ఏం మీరు మీరు కేవలం ముస్లిమ్స్ గురించి కాదు జనరల్గా మనం ఆలోచిస్తున్నాం స్కూల్స్ గురించే కాబట్టి ఇప్పటికైనా మీరు గత నలభై ఏళ్ళ నుంచి జరిగిన వ్యవహారం చూసుకోండి నలభై ఏళ్లలో ముగ్గురు ఎమ్మెల్యేలు మరి నలభై ఏళ్లలో ఎంత మార్పు వచ్చింది ఎంత డెవలప్ అయినాము ఎంత పతనమైనా మనము పక్కన చిన్న చిన్న ఊళ్ళు ఎంత డెవలప్ అయినాయి మనకు సమానంగా ఉండే బెల్ల బళ్ళారి ఎంత స్పీడ్ వెళ్ళిపోయింది కరువులు ఎంత స్పీడ్ వెళ్ళిపోయింది మనం ఎందుకు ఈ దరిద్రంలో స్థితిలో ఉన్నామని చెప్పి ఒక్కసారి పాలకులు ఆలోచించండి ముఖ్యంగా ఈరోజు మైనారిటీ విషయం వచ్చింది కాబట్టి మరి ముస్లిం మైనారిటీ ఓటు బ్యాంక్ అధికంగా ఉండే ఆదంలో కేవలం మీరు ఏదో గుళ్ళకు దర్గాకు మసీదుకు పోయి టోపీలు పెట్టుకుని ఏదో మా మాత్రం టోపీలు పెట్టే పల్లికి స్టాప్ చేయండి మా జీవితాలు బాగా చేసే విధంగా ముస్లిం జీవితాలు యూత్ యూత్ ఉద్యోగాలు ఇచ్చే విధంగా చదువు చదివే బాగా చదివే విధంగా వాళ్ళకి అవకాశాలు కల్పించండి పనులు వేగంగా చేయండి ఏదైనా కోర్టు కేసు ఉన్నా పరిష్కరించేసుకోండి అవి చేయండి తప్ప ఎంతసేపు ఉన్నా షాదీ ఖానా ముస్లింస్ అంటే షాదీ ఖానా అంతే అంతేం ఇట్లా కేవలం షాదీ ఖానాలు మా మసీదులో రాజకీయాలు చుట్టూ చేసే నాయకులు ముస్లింలకు ద్రోహులు ఎందుకంటే వీళ్ళు బతుకులు ఇంతే మా షాదీ ఖానా మద్రాసా ఇంత చేసే సభ్యులకి ఓట్లేస్తారని ఒక నీచమైన ఆలోచన ఇది షాధికారణ తప్ప ముస్లిమ్స్ ఏం ఏముండదా లక్ష్యము ముస్లిమ్స్ మంచి చదువు వద్దా వైద్యం వద్దా విద్య వద్దా మరి ఉపాధి అవకాశాలు వద్దా ఎంతసేపు అక్కడే ఉండాలి ముస్లింస్ డాక్టర్గా రాదా ఇంజనీర్లు రాదా వాళ్ళకి ఎందుకు సహకారం అందడం లేదు ఆ నుంచి కాబట్టి ఇవి మనం మాట్లాడుకుందాం కానీ ఎంతసేపు ఉన్నా ఎక్కడో కనబడుకోకుండా జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు తిట్టుకోవడం కాదు లోకల్గా మీరేం చేస్తున్నారని ఇక్కడ ప్రశ్నిస్తున్నాం మేము కాబట్టి ఇప్పటికైనా కూడా మీ యొక్క సెంటిమెంట్ రాజకీయాలు పక్కన పెట్టి ఆధునిక ముస్లిం మైనారిటీ కోసము పాటుపడాలని చెప్పి గతంలో జరిగింది చాలా ఘోరమైన తప్పిదము చాలా నెగ్లెక్ట్ జరిగింది దీనివల్ల విద్యా వైద్యము ఉపాధి రంగాల్లో చాలా నిర్లక్ష్యం చేశారు దీనివల్ల కేవలం ముస్లిమ్స్ మాత్రమే కాదు దళితులు బీసీ కులాల అందరూ దెబ్బతిన్నారు అప్పుడు ఇప్పటికైనా ఒక ప్లాన్తో ముస్లిం మైనారిటీల బాగు కోసము విద్యా వైద్యము వారి ప్రాంతాల్లో శుభ్రత పరిశుభ్రత కోసము వారి జీవితంలో వెలుగు నిండేందుకు యువత ముఖ్యంగా టెక్నికల్ రంగంలో వైద్య విద్యా రంగంలో ముందుకు వెళ్ళేందుకు అదేవిధంగా వారి ఉపాధి కోసము వారికి తక్కువ వడ్డీకి రుణాలు ఇప్పించడం కావచ్చు ఒక సబ్సిడీ లోన్లు ఇప్పడం ఇప్పించడం కావచ్చు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి కూడా ఒక ఒక మార్కెటింగ్ హబ్ తయారు చేయాలని చెప్పి అన్ని విధాలు డెవలప్ చేయాలని చెప్పి మరి ఆధునిక పాలకుల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విజ్ఞప్తి చేసుకుంటాము ధన్యవాదాలు నా పేరు నూర్ అహ్మద్ జిల్లా జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు